హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారికి మే ఇరవై తొమ్మిది గురువారం రోజున ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రాశి వారి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోయే అవకాశాలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి లాభస్థానంలో రాహువు ఉండటం వల్ల వీరు అధిక లాభాలను పొందబోతున్నారు. వీరి యొక్క తలరాత అనేది మారబోతుంది. మీరు నమ్మిన నమ్మ అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. మేష రాశి వారి యొక్క తలరాత మారబోతుంది. వీరి పట్టిందల్లా బంగారమే అన్నట్టు ఉండబోతుంది. వీరికి లాభస్థానంలో రాహువు ఉండటం వల్ల అనేక లాభాలను పొందబోతున్నారు. మేష రాశి అనేది రా రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ మేష రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. మేష రాశి వారికి మే ఇరవై తొమ్మిది గురువారం రోజున ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరి గోచారం ప్రకారం వీరికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. అయితే ఈ మేషరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అన్న అంశాన్ని మనమైతే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ మేషరాశి వ్యక్తులు న్యాయం, ధర్మం, సహధర్మాన్ని వీరు పాటిస్తూ ఉంటారు. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి తేజస్సును కలిగి ఉంటారు. ఎదుటి వారికి సహాయం చేసే విషయంలో ఈ రాశి వ్యక్తులు అయితే ముందుంటారు అని మనం చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. కుటుంబానికి సంబంధించి వారి యొక్క అవసరాలను నిరంతరం తీరుస్తూ ఉంటారు. ఈ రాశి వారికి శత్రువులు అధికంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చిన్నప్పటి నుంచే కుటుంబ బాధ్యతలను తమ భుజాలపై మోస్తూ ఉంటారు. అయితే జీవితం అంటే ఎలా ఉంటుందో మంచి అవగాహనను వీరు కలిగి ఉంటారు. ఎదుటి వారికి మంచి మంచి సలహాలను, సూచనలను వీరు ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి పట్టుదలను అయితే వీరు కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. అయితే ఈ మేషరాశి వారికి మే ఇరవై తొమ్మిది గురువారం రోజున ఒక పెద్ద సంఘటన అనేది వీరికి జరగబోతుంది. అయితే ఈ రాశి వ్యక్తుల గోచారం ప్రకారం వీరికి లాభస్థానంలో రాహువు ఉండటం వల్ల అనేక లాభాలను అయితే వీరు పొందబోతున్నారు. సంఘంలో వీరు మంచి పేరు ప్రతిష్టలను అయితే పొందబోతున్నారు. వీరికి అద్భుతమైన సంఘటనలు రాబోతున్నాయి. వీరికి పట్టిందల్లా బంగారమే అన్నట్టు ఉండబోతుంది. వీరికి ముఖ్యంగా చెప్పుకోవాలంటే మహర్దశ పట్టబోతుంది. మునుపటి కాలంతో మనం పోల్చుకుంటే ఈ టైం వీరికి చాలా కలిసి వచ్చే టైం అని మనం చెప్పుకోవచ్చు. వీరికి లాభస్థానంలో రాహువు గ్రహం ఉండటం వల్ల అన్ని లాభాలనే మీరు పొందుతారు. మీరు ఊహించని లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. మంచి మంచి లాభాలు అయితే మీకు రాబోతున్నాయి. డబ్బు పరమైన సమస్యలను మీరు తీర్చుకోబోతున్నారు. ఈ రాశి వారికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు ఈ టైంలో మీకైతే పొందబోతున్నారు. ఈ రాశి వ్యక్తుల పెద్ద కోరిక అయితే తీరబోతుంది. వీరికి ఎప్పటి నుంచో కొత్త గృహాన్ని నిర్మించుకోవాలన్న కోరిక అయితే వీరిలో ఉండిపోయింది. ఈ టైంలో మీకు వ్యాపారంలో మంచి అభివృద్ధులు రాబోతున్నాయి. దానివల్ల మీకు నూతన గృహయోగం అనేది ఈ టైంలో కలిసి రాబోతుంది. అయితే ఏ వృత్తిలో ఉన్నా సరే మంచి మంచి లాభాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. వ్యాపారాలు చేస్తున్న వారి యొక్క వ్యాపారం పుంజుకోపోతుంది, పుంజుకుంటుంది అంటే అభివృద్ధి చెందుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఇబ్బందికరమైన సంఘటన కూడా జరగబోతుంది. అయితే ఎవరో మూడో వ్యక్తి వల్ల భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవ అయితే రాబోతుంది. కొంచెం జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య చిన్న గొడవ అయితే ఈరోజు జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే మూడో వ్యక్తి వల్ల మీ మధ్య గొడవ అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ మేషరాశి వారికి మే ఇరవై తొమ్మిది గురువారం రోజున ఒక పెద్ద సంఘటన అయితే జరగబోతుంది. అది ఏమిటంటే వ్యాపారంలో ఉన్న వారికి మంచి లాభాలు రాబోతున్నాయి. ఎవరైతే ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఉన్నారో వారికైతే ఈ టైంలో ప్రమోషన్ అనేది వస్తుంది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మంచి మంచి లాభాలు రాబోతున్నాయి. మీ శ్రమను గుర్తించి మీ పై అధికారుల యొక్క ప్రశంసలను మీరు పొందుతారు. అలాగే మీకు ఈ టైంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ మేషరాశి వారికి అదృష్టం అనేది పట్టబోతుంది. వీరి యొక్క సమస్యలు బాధలు అన్నీ తీరిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మునుపటి కాలం కంటే ఈ టైం అయితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటూ మీకున్న అప్పుల సమస్యలు కూడా ఈ టైంలో తీరిపోతాయి. అయితే ఈ రాశి వ్యక్తులకు దైవం యొక్క అనుగ్రహంతో మీరు ఏ పని తలపెట్టినా మంచి లాభాలనే ఖచ్చితంగా పొందుతారు. ఈ టైంలో విద్యార్థులకు చాలా బాగా కలిసి వచ్చే టైం అని మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ రాశి విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలి అన్నటువంటి వారి యొక్క కోరిక అయితే నెరవేరబోతుంది. ఈ రాశి వ్యక్తులకి విదేశీ యోగం కనిపిస్తుంది. ఈ మేషరాశి వ్యక్తులకు అయితే అన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. ఏ పని తలపెట్టినా మంచి లాభాలే వస్తాయి. మీరు ఊహించని దానికంటే ఎక్కువ మొత్తంలో లాభాలు అనేవి రాబోతున్నాయి. మీ చేతికి డబ్బు అనేది నిలవబోతుంది. మీరు డబ్బును పొదుపు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ టైంలో వీరి యొక్క పెద్ద కోరిక కూడా నెరవేరుతుంది. ఎప్పటి నుంచో వీరికి ఒక ఇల్లు కొనుక్కోవాలి లేదంటే కట్టుకోవాలి అనేటటువంటి కోరిక అయితే ఈ టైంలో ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలంటే భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. మూడో వ్యక్తి వల్ల ఈ వ్యక్తులకు గొడవలు అయ్యే అవకాశం ఉంది.